ఈ వీడియోలో మత్తయి సువార్త రెండవ అధ్యాయ విశ్లేషణను మనం చూద్దాం. రెండవ అధ్యాయం మొదటి వచనంలో హేరోదు రాజు పరిపాలనా కాలమున యూదయాసీమయందలి బెత్లెహేమునందు యేసు జన్మించును అని మనం చదువుతాం. ఈ వచనంలో బెత్లెహేము అను మాట చాలా కీలకమైనది. ఎందుకంటే హీబ్రూ భాషలో బెత్లెహేమును బెయిత్ లెహెం అని పిలుస్తారు. అనగా హౌస్ ఆఫ్ బ్రెడ్ అని అర్థము. క్రీస్తు ప్రభువు కూడా జీవాహారమయ్యారు, బ్రెడ్ ఆఫ్ లైఫ్ అని పిలువబడ్డారు. ఆ జీవాహారమే మన ఆత్మలకు భోజనమై ఉన్నదని సత్యోపదేశ సంక్షేపం దివ్య సత్ప్రసాదం గురించి మనకు బోధిస్తుంది. అంతేకాకుండా లూకా సువార్తలో రెండవ అధ్యాయం నాలుగో వచనంలో బెత్లెహేము దావీదు నగరంగా పిలువబడింది. ఎందుకంటే దావీదు మహారాజు పిలువబడింది, అభిషేకించబడింది బెత్లెహేము నగరంలోనే. ఈ విషయాన్ని మనం సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఒకటో వచనం నుండి పద్నాలుగు వచనములలో చదవవచ్చు. దావీదు మహారాజు ఏ విధముగా అయితే బెత్లెహేము నగరములో అభిషేకించబడ్డారో యేసుక్రీస్తు ప్రభు కూడా బెత్లెహేములో జన్మించారు. ఈ ఇద్దరి మధ్య ఉన్న చారిత్రక మరియు ఆధ్యాత్మిక బంధాన్ని మత్తయి గారు మనకు తెలియజేస్తున్నారు. ఇంకా ఈ వచనంలోనే మనం హేరోదు రాజు ప్రస్తావన కూడా చూస్తాం. ఈ హేరోదు రాజు క్రీస్తు పూర్వం నలభైలో రోమన్ సెనేట్ చేత యూదుల రాజుగా నియమించబడ్డారు. ఈ హేరోదు రాజు చాలా కఠినమైనటువంటి వాడు. ఈయన పరిపాలనా కాలం ముగిసే సమయంలోనే క్రీస్తు ప్రభువు జన్మించినట్లుగా మనం తెలుసుకోవచ్చు. ఈ హేరోదు రాజును ఈదోమీయునిగా మనం గుర్తిస్తాం. ఇంగ్లీష్లో ఈదోమైట్స్ అంటారు. ఈ హేరోదు రాజు తండ్రి ఆంటిపాతర్. ఈ ఆంటిపాతర్ ఇదూమియా ప్రాంతానికి చెందినవాడు కాబట్టి ఈ ఇదూమియా ప్రాంతం ఈదోమైట్స్కి చెందినది. అందుకే క్రీస్తు జన్మించిన సమయంలో పరిపాలించిన హేరోదు రాజు ప్రవచనములలో చెప్పినట్లుగా ఈదోమీయుడిగా మనం గుర్తించవచ్చు. ఇంకా ఈ రెండవ అధ్యాయం మొదటి వచనంలోనే మనం జ్ఞానుల సందర్శన గురించి చదువుతాం. ఈ జ్ఞానులు పర్షియాకు చెందిన వారుగా కొందరు చరిత్రకారులు అభిప్రాయపడుతుంటారు. ఈ జ్ఞానులే క్రీస్తుని గురించి గుర్తించినటువంటి మొట్టమొదటి అన్యజాతీయులు. సంఖ్యాకాండంలో ఇరవై నాలుగో అధ్యాయంలో పదిహేడు మరియు పద్దెనిమిది వచనాల్లో మనం చూస్తే, ఇజ్రాయేలు నుండి ఒక నక్షత్రము ఉదయించును, ఆ నక్షత్రము ఎదోమీయులను లొంగదీయును అని ఉంటుంది. ఈ మాట ప్రవచించినది బాలాము అనే ప్రవక్త. ఇలా వాగ్దానం చేసిన ప్రకారంగానే క్రీస్తు జన్మించిన సమయంలో ఒక నక్షత్రం వెలసినది. మరియు మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా శిశువును చంపాలనుకున్న హేరోదు రాజు ఎదోమీయ సంతతివాడు కాబట్టి ఆయన కూడా శిశువును చంపలేక ఓడిపోతాడు. ఇలా చరిత్రలో జరగటం యాదృచ్ఛికం కాదు, దేవుని ప్రణాళికలో భాగమని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా రెండవ అధ్యాయం ఆరో వచనంలో, యూదయా సీమయందలి బెత్లెహేమా, నీవు యూదయా పాలకులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు, ఏలైనా నా ఇజ్రాయేలు ప్రజలను పాలించు నాయకుడు నీలో నుండి వచ్చును అని మనం చదువుతాం. ఈ వాక్యం పాత నిబంధన గ్రంథంలోని మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనము మరియు సమూవేలు రెండవ గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో కలయికగా మనం గుర్తించవచ్చు.
ఈ వాక్యం చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే క్రీస్తు ప్రభు జన్మించేటటువంటి స్థలము మరియు ఆయన రాజతత్వము రెండూ కూడా ముఖ్యమే. అందుకే క్రీస్తు ప్రభు బెత్లెహేములో జన్మిస్తాడనే వాక్యం, దావీదు మహారాజు యొక్క రాయల్ లీనియేజ్ లో జన్మిస్తారనే విషయం ఇక్కడ స్పష్టంగా చెప్పబడింది. ఇంకా ఈ మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో జ్ఞానులు శిశువునకు కానుకలు సమర్పించినట్లుగా మనం చదువుతాం. మరి ఇలా జ్ఞానులు సందర్శించడం, కానుకలు సమర్పించడం అనేది అప్పటికప్పుడు జరిగినటువంటి విషయం కాదు. ఇది కొన్ని దశాబ్దాల శతాబ్దాల క్రితమే దీని గురించి ప్రవచించబడింది అనే విషయాన్ని మనకు మత్తయి గారు తెలియజేస్తున్నారు. ఉదాహరణకు యెషయా గ్రంథం అరవయో అధ్యాయం మూడో వచనములో జాతులు నీ యొద్దకు వచ్చును, రాజులు కాంతిమయమైన నీ అభ్యుదయమును చూడవత్తురు అనే వాక్యం ఇక్కడ మనకు నెరవేరింది. ఇంకా తోబీతు గ్రంథం పదమూడో అధ్యాయం పదకొండో వచనంలో యెరూషలేము ప్రతి దేశమున నీ వెలుగు దేదీప్యమానముగా ప్రకాశించును, దూర ప్రాంతంలో నుండి పలు జాతులు నీ చెంతకు వచ్చి నీ ప్రభువైన దేవుని కొనియాడుదురు, వారు స్వర్గాధిపతికి కానుకలు కూడా కొనివత్తురు అనే వాక్యం కూడా ఇక్కడ నెరవేరుతుంది. ఇంకా కీర్తనల గ్రంథం డెబ్బై రెండవ అధ్యాయం పదో వచనం నుండి పదిహేనో వచనంలో రాజులెల్లరూ అతనికి శిరము వంతురు, షేబా నుండి అతనికి బంగారం కొనివత్తురు అనే వాక్యం కూడా ఇక్కడ నెరవేరుతుంది. నిర్గమకాండం ముప్పై అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి ముప్పై మూడో వచనంలో కూడా సుగంధ ద్రవ్యములతో ప్రభువుకు ఆరాధన చేయడం మనం గమనించవచ్చు. ఇంకా మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో బిడ్డను తీసుకుని ఐగుప్తునకు ప్రయాణమైనట్లుగా ఉంటుంది. ఆదికాండం పన్నెండో అధ్యాయం పదో వచనంలో అబ్రహాము, ఇంకా ఆదికాండం నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో యాకోబులు, రాజులు మొదటి గ్రంథం పదకొండో అధ్యాయం నలభయో వచనంలో యెరోబాములు కూడా ఐగుప్తుకు ప్రయాణమయ్యారు. ఇలా ఐగుప్తుకు ప్రయాణం అవడం అనేది పాత నిబంధనలో చాలా సహజమైనటువంటి ప్రక్రియగా, అలా నూతన నిబంధనలో కూడా యేసుక్రీస్తు ప్రభువు జన్మించిన సమయంలో జరిగిందని మత్తయి గారు మనకు తెలియజేస్తున్నారు. ఇంకా ఈ మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదిహేనో వచనంలో ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచితిని అనే మాట కూడా పాత నిబంధనలోని హోషేయ గ్రంథము పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో ఉన్నటువంటి వాగ్దానానికి నెరవేర్పుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదహారో వచనములో హేరోదు రాజు జ్ఞానులు తనను మోసగించినని మండిపడటాన్ని మనం చూడవచ్చు. ఇలా ఈ హేరోదు రాజు మండిపడటం అనేది చరిత్ర గ్రంథాల్లో కూడా మనం ఆయనను ఒక కోపిష్టిగా రాయబడినట్లుగా తెలుసుకోవచ్చు. హేరోదు రాజు తన భార్యను చంపినటువంటి వాడు, ముగ్గురు కుమారులను కూడా హతమార్చినటువంటి వాడు. ఇంకా క్రీస్తు జన్మించిన సమయంలో అనేక శిశువుల మరణానికి కారకుడైనటువంటి వాడు. అందుకే తిరుసభ ఈ మరణించిన బిడ్డలను పావన పసిబిడ్డలుగా ఎంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున దివ్యబలి పూజలో వారిని గుర్తు చేసుకుంటుంది. ఇంకా ఈ మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదహారో వచనంలో మనం క్రీస్తు ప్రభువునకు మరియు మోషే ప్రవక్తకు గల సారూప్యతలు గమనించవచ్చు. క్రీస్తు మరియు మోషే ప్రవక్తలు ఇద్దరూ కూడా బాల్యంలో హత్యాకాండకు గురి అయ్యారు. ఇద్దరూ కూడా కుటుంబ సభ్యుల చొరవ వలనే కాపాడబడ్డారు. ఇద్దరు కూడా ఐగుప్తులో తలదాచుకున్నారు. ఇద్దరు కూడా నలభై పగళ్ళు నలభై రాత్రులు ఎడారిలో ఉపవాసంతో ప్రార్థనతో సమయం గడిపారు.
ఇద్దరూ కూడా ఆజ్ఞలను ప్రజలకు అందించారు. మోషే ప్రవక్త పది ఆజ్ఞలను అందిస్తే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయములలో కొండ మీద ప్రసంగం ద్వారా ఆజ్ఞలను మనకు అందించారు. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువే నూతన మోషే, నూతన బోధకుడు మరియు నూతన నాయకుడు అని మత్తయి గారు చెప్పదలిచారు. ఇంకా ఈ మత్తయి సువార్త రెండవ అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని మనం చూస్తాం. ఏంటంటే, రామాయందు ఒక ఆర్తనాదము వినబడెను, అది ఒక మహారోదనము, రాహేలు తన బిడ్డలకై విలపించుచుండెను అనేది వాక్యం. వారి మరణము వలన కలిగిన దుఃఖము నుండి ఆమె ఓదార్పు పొందకుండెను అని కూడా మనం చదువుతాం. అంటే హేరోదు రాజు పసిబిడ్డలను చంపిన సందర్భంలో ఈ వాక్యం చెప్పబడింది. ఈ వాక్యం మనం ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో నుండి కోట్ చేసినట్లుగా చూస్తాం. రామాహ్ అనేది ఒక చిన్న నగరం, యెరూషలేమునకు ఉత్తరాన ఐదు మైళ్ళ దూరంలో ఉంటుంది. చరిత్రను మనం గమనిస్తే క్రీస్తు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో అస్సిరియా రాజ్యం ఉత్తర ఇశ్రాయేలును బానిసత్వంలోకి తీసుకువెళ్తారు. ఈ విషయాన్ని మనం యెషయా గ్రంథం పది ఇరవై తొమ్మిదిలోను, హోషేయా గ్రంథం ఐదు ఎనిమిదిలోను చూస్తాం. ఇంకా ఆరవ శతాబ్దంలో బబిలోనియా ప్రవాసంలోకి దక్షిణ ఇజ్రాయేలు బానిసత్వంలోకి కొనిపోబడుతుంది. అయితే ఇలా బందీలను కొనిపోయే సమయంలో రామాహ్ అనే నగరంలో వారు ఆగుతారు. అలా ఆగిన సమయంలో వారి కన్నీరు, వారి ఆక్రందనలకు ఆ నగరం సాక్ష్యంగా ఉంటుంది. అందుకే మత్తయి గారు బెత్లెహేము నగరాన్ని రామాహ్ అనే నగరంతో పోల్చారు. పూర్వీకులైన రాహేలు మృతదేహం కూడా ఈ ప్రాంతంలోనే పూడ్చబడింది. ఈ విషయాన్ని మనం ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాల్లో చూడవచ్చు. కాబట్టి ఇజ్రాయేలు ప్రజల ఆక్రందన విని రాహేలు విలపించినదని ఎంతో హృదయంగా ఆ పాత నిబంధనలో జరిగినటువంటి సంఘటనలను యేసుక్రీస్తు ప్రభు జన్మించిన సమయంలో జరిగిన సంఘటనలతో పోల్చి చాలా హృదయంగా మత్తయి సువార్తలో రాయబడింది. చివరిగా మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఇరవై మూడో వచనంలో నజరేతు ప్రస్తావన చూస్తాం. ఈ నజరేతు అనే పదం పాత నిబంధనలో ఎక్కడా లేదు. కానీ హీబ్రూ పదమైన నెట్సెర్ అనే పదం నజరేతు అనే పదానికి సారూప్యంగా ఉంటుంది. నెట్సెర్ అనగా కొమ్మ లేదా బ్రాంచ్ అని అర్థము. ఈ బ్రాంచ్ అనే ఇమేజ్ ను నశించిపోయిన ఇజ్రాయేల్ రాజ్యమును పునరుద్ధరించే రాజుగా యేసు ప్రభు జన్మించారని తెలియజేయడానికి ఉపయోగించినట్లుగా బిబ్లికల్ స్కాలర్స్ అభిప్రాయపడతారు. ఈ పునరుద్ధరించబడే జాతి ఇజ్రాయేలు మాత్రమే కాదు, సకల సృష్టి ఆయనతో పునరుద్ధరించబడుతుంది అని వాక్యభావం. ఇక మూడవ అధ్యాయం గురించి తర్వాతి వీడియోలో మనం విశ్లేషించుకుందాం.